అయ్య బాబోయ్, నన్ను చూసి భయపడి వెళ్ళిపోతున్నారండోయ్, ఆగమన్నా ఆగట్లేదు, మాకొద్దురా బాబు అని వెళ్ళిపోతున్నారు. సో ఈయన గారు కొద్దిగా వేడి చేసింది, లైట్గా సగ్గుబియ్యం జావ చేయమంటే ఇలా చేశాను. మరి ఎలా చేశాను అనేది చూడొచ్చు. తరువాత వేడి వేడిగా కారం కారంగా నాకు తినాలనిపించింది అనమాట. సో అందుకని ఇలా చేసుకున్నాను. నేను చేసుకున్న ఆయనకి పెట్టాలి కదా. సో ఇదిగోండి వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది. మరి వ్లాగ్ ఎలా ఉంది ఏంటి అనేది నచ్చితే కామెంట్ చేయండి, బాగా నచ్చితే లైక్ కూడా చేయండి. అబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంటు. ఈ మధ్య ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశానని చెప్పాను, మీకు గుర్తుందా? అంటే లాస్ట్ టైం వీడియో చూసిన వాళ్ళకే గుర్తుంటుంది, తెలుస్తుంది, ఇప్పుడైతే మీకు తెలియదు. సో రోడ్డు మీద వచ్చే ఆడపిల్లలు మన గేమ్కి టార్గెట్ అనమాట. వాళ్ళు అలా వెళ్ళిపోతే నేను ఇలా పిలిచి అడుగుతుంటాను, పలానా గిఫ్ట్ ఇస్తాను, మీరు గేమ్ ఏదైనా ఆడతారా అని. యాక్చువల్లీ పాపం ఇక్కడ వాళ్ళకి ఏమీ తెలియదు అండి. అంటే ఈ ఇద్దరికి గేమా, గేమ్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అని వాళ్ళు మాట్లాడేటప్పటికి నాకు ఇంకా నీరసం వచ్చేసిందండి. నేనే నీరసంగా ఉంటాను, నాకంటే నీరసంగా ఉన్నారు. సో ఇదిగోండి ఎలా ఆడాలి, అప్పటికీ నేను చెప్తున్నాను ఇలా ఇలా అంటే ఇంకా నాకు వాడి గురించి తెలియదు అంటే ఆడాలని ఇంట్రెస్ట్ ఉంది, నేను ఆడించాలని కూడా అనుకున్నాను, కానీ వాళ్ళ మాటలకి కర నాకు ఇంకా నీరసం వచ్చేసింది. సరే వెళ్ళండి అమ్మా అని చెప్పాను. తర్వాత ఈ అక్క తెలిసిన అక్క మున్సిపాలిటీలో చేస్తుంది. సో ఈ అక్కకి అక్కకి ఏం ఆడతావా గిఫ్ట్ ఉంటుంది అంటే నాకు రాదు కదరా అని చెప్పేసి వెళ్ళిపోయింది. సో ఇక్కడ వాళ్ళని పట్టుకున్నాను అనమాట నేను. వీళ్ళు చూడటానికి కొద్దిగా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ లాగా ఉన్నారు, బట్ నేనేమన్నాను అంటే రామ్మా మళ్ళీ రా అన్నాను. అందుకని అక్కడి నుంచి బాగా నవ్వుకుంటూ వచ్చేసింది ఈమె. ఇలా గేమ్ ఆడాలండి, మీకు గిఫ్ట్ ఇస్తానండి అది ఇది అంటేను వీడియోకి భయపడిందండి పక్కన అమ్మాయి. ఈ అమ్మాయి చూశారు కదా, పక్కన అమ్మాయి వీడియోకి భయపడ్డారు. ఈమె అయితే ఆడటానికి వచ్చారు ముందుకి, బట్ భయపడిపోయారనమాట. అంటే వీడియో తీస్తుంటే వాళ్ళకి భయం వేస్తుంది, ఎందుకు వీడియో తీస్తున్నానో అర్థం కావటం లేదు. ఇక నుంచి అంటే మనకి ఇది ఫస్ట్ కదా, మనకి దీంట్లో అంత నాలెడ్జ్ అండ్ ఎక్స్పీరియన్స్ లేదు కదా. తర్వాత అనిపించింది మేము పలానా ఛానల్స్ నుంచి వస్తున్నాము, ఈ గేమ్ కండక్ట్ చేస్తున్నాము, మీరు గేమ్ ఆడితే గిఫ్ట్ ఉంటుందని చెప్పాలి అని తర్వాత అర్థమయ్యింది. వీళ్ళకేం అర్థం కాక వెళ్ళిపోయారనమాట. సో అలా జరిగిందనమాట. ఇంకా మధ్యాహ్నం అంతా ఫుడ్ గిడ్డు మొత్తం లంచ్ అంతా అయిపోయిన తర్వాత పడుకున్న తర్వాత మా ఆయన సగ్గుబియ్యం పాయసం చేయమని అన్నారు. సో ఇది వెరైటీగా ఉంటుందని ఇలా చేసేసాను. మీరు అనుకోవచ్చు వాటిలో శనగపప్పు కూడా వేసుకుంటారా అని. యాక్చువల్లీ ఏం జరిగింది అంటే నేను అన్నీ ఒక అదే డబ్బాలో వేసుకుంటాను కదా, మరి ఎట్లా జరిగిందో ఏందో అర్థం కాలేదు. సగ్గు బియ్యము అండ్ శనగపప్పు కలిసిపోయినాయి అనమాట. ఇంకా ఇవి ఒకటి ఒకటి ఏరే అంత నాకు ఓపిక అంతకన్నా లేదు, అంత టైము లేదు. ఈయన నాకు ఫైవ్ ఓ క్లాక్ చెప్పారు, ఒక అరగంటలో చేసిద్దామన్నట్టుగా నేను అలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో తర్వాత ఇది వచ్చేసి ఏంటి అంటే, నాకు ఏదైనా ఈ మధ్య క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది, నాకేమైనా కారం కారంగా తినాలని నాకు అనిపిస్తుంది అనమాట. నాకేంటంటే ఇవి పడవు, chicken, mutton, fish, eggs. Actually eggs జోలికి కూడా పోననమాట. అసలు నీస్ అంటేనే నాకు ఇష్టం ఉండదు, కానీ చేయడానికి చేస్తాను కానీ అస్సలు తినను అనమాట. చాలాసార్లు చెప్పాను. నాకు ఎంత కాడికి ఏంటి అంటే కారాన్ని ఇష్టపడతాను. కారము అంటే పచ్చళ్ళు, మామిడికాయ పచ్చడి, టమోటా పచ్చడి, పండుమిరకాయ పచ్చడి, ఈ టైప్ ఆఫ్ ఇష్టపడతానమాట. నాకేమో ఇంకా ఏదైనా కారంగా చేసుకోవాలనిపించి నేను ఇంకా ఇట్లా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా నాకు అనుకున్నాను కాబట్టి ఒక పచ్చిమిర్చి కూడా వేసానన్నమాట దానిలో. ఇది వచ్చి చికెన్ మసాలా పౌడర్ ఇంట్లోనే చేసుకుంటానని చాలాసార్లు చెప్పాను కదా. తర్వాత ఇది ఇంట్లో చేసిన చిన్నులపాయ కారము, చిన్నులపాయ కారము అండి. టేస్ట్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అసలు ఏం చేస్తున్నానో తెలుసా, చెప్పాను కదా ఇందాక స్పెషల్గా చేస్తున్నాను అని. సో ఇదనమాట ఈవినింగ్ స్నాక్స్ అనుకోవచ్చు. ఇది చేస్తున్నప్పుడే కలర్ఫుల్గా చాలా అసలు ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా కూడా ఫ్లేవర్ అనిపించింది. ఎందుకంటే చికెన్ మసాలా పౌడర్ యాడ్ అయింది కదా, సో అందువల్ల ఒక చికెన్ చేస్తున్న ఫీలింగ్ వచ్చేసింది. ఇంట్లో ఎప్పుడు బొరుగులు ఉంటాయండి స్నాక్స్ ఐటమ్గా. ఇదిగోండి మా వారు ఏంటంటే దాన్ని హోల్ ఉంటే ఆ హోల్లో నుంచి కొన్ని వేయమంటే వేస్తున్నారు. ఒక ప్లేట్లో ఇలా తీసేసుకొని ఇలా తాలింపు వేస్తున్నాను కదా, దాంట్లో వేసేసాను అనమాట. మిక్స్ చేసుకొని దీనిలో పసుపు కూడా వేసుకున్నాను. మరి పసుపు వేసింది వీడియో తీసానో లేదో నాకైతే గుర్తులేదు. సో ఇదంతా చక్కగా కలిగి పెట్టుకోవాలా. చక్కగా కలిగి పెట్టుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది ఇదంతా కూడా సిమ్లో మనం చేసుకోవాలి, హై ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో కూడా కాదు. ఎందుకు అంటే బొరుగులు అనేవి మాడిపోతాయి అన్నమాట. సో చూసారా, దీనిలో కరివేపాకు కొత్తిమీర కూడా వేసాను. పచ్చిమిర్చి చూసారా ఎలా కనిపిస్తుందో. సో ఇలా అయితే నేను చేసేసుకున్నాను అండి. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది ఇలాగా. సో ఈయన ఏమన్నాడు అంటే, నాకు కూడా పెట్టివ్వు, నేను టేస్ట్ చూస్తాను అని అన్నారు. అయినా నాకు కొద్దిగా భయంగానే ఉంది, ఎక్కడ తిడతారా అని. కొద్దిగా మంట కనుక తగిలితే ఖచ్చితంగా ఆ రోజు నాకు తిట్లే. అదేంటోనండి, పచ్చళ్ళలో కూడా రెండే రెండు పచ్చిమిరపకాయలు వేస్తాను. చాలామంది అయితే ఒక పది ఇరవై దాకా వేసుకుంటారు. రెండు వేసినా కానీ అది మంట మంట అంటుంటారు. సో ఈ మధ్య ఏంటంటే ఇంకా ఇంట్లో తనకి వేరుగా నాకు వేరుగా చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఇచ్చాను కదా, అప్పటికే నేను ఇచ్చిన తర్వాత వామ్మో ఏంటి ఇన్ని బాంబులు ఉన్నాయి అని అంటున్నారు. నిజంగా వాస్తవానికి కొద్దిగా స్పైసీగానే ఉందని చెప్పుకోవాలి. అది చేసే టైంకి ఇది కూడా బాగా ఉడికిపోయిందనమాట. నేను కొద్దిగా నానబెట్టుకున్నాను కాబట్టి తొందరగానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే బాగా బాయిల్ అయిపోయింది. షుగర్ వేసేసుకున్నాను. షుగర్ వేసుకున్న తర్వాత పాలు, ఇంట్లో ఎప్పుడు పాలు ఉంటాయండి, పావు లీటర్ పాలు మాత్రము ఎప్పుడు కన్ఫామ్గా ఉంటుంది. ఎందుకంటే నేను తాగేది పాలు ఒక్కటే, లిక్విడ్స్ తీసుకుంటాను కానీ అన్నం జోలికి వెళ్ళను. సో గ్లాస్ పాలు ఉన్నాయి, నేను తాగలేదు. సో ఆ తాగకుండా ఉన్న పాలు మాత్రము, ఆ పాలు ఉన్నాయి కాబట్టే పాయసం చేయమన్నారు, అర్థమైందా? సో ఇంకా పాయసం కూడా రెడీ అయిపోయింది. మీరు గమనించారా, దీంతో అయితే నేను ఏమీ వేయలేదు. ఒక జీడిపప్పు కానీ, ఒక ద్రాక్ష కానీ, ఒక కొబ్బరి కానీ ఏమీ వేయలేదండి. అప్పటికప్పుడు వేడి తగ్గడం కోసము జస్ట్ అలా చేశానన్నమాట. యాక్చువల్లీ బెల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ బెల్లం వేసుకుంటే నాకు ఎందుకు అయితే ఇంకా హెల్తీ కూడా అయినప్పటికీ నాకు ఏంటో చక్కెర వేశాను. ఇక్కడ వచ్చేసేటప్పటికి బుజ్జిగాడికి ముద్దు పెడుతున్నానబ్బా. వాడే మూతిలో ముద్దు పెట్టేసి ముద్దు పెడుతున్నాడు. వాడికి ఎంజాయ్మెంట్, నాకు ఎంజాయ్మెంట్ అనమాట. సో బుజ్జిగాడితో అలా ఆడేసేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈ రోజుకి వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ ఎలా ఉంది ఏంటి అనేది కంపల్సరీగా తెలియచేయండి, లైక్ కొట్టండి, ఓకేనా?